నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ అగ్ని ప్రమాదంలో గాయపడిన భారతీయులు మరియు ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు కువైట్లోని వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందుతూ ఉన్నారు. మొత్తం ముప్పై ఒక్క మంది చికిత్స పొందుతూ ఉంటే అందులో ఇరవై ఐదు మంది భారతీయులు, ఇద్దరు ఫిలిపినోలు, ఇద్దరు నేపాలీయులు, అలాగే ఒక పాకిస్తాన్ మరియు ఈజిప్టియన్ వ్యక్తి కువైట్లోని వివిధ హాస్పిటళ్లలో చికిత్స పొందుతూ ఉన్నారు. అలాగే ఐసీయూలో సురేష్ కుమార్ నారాయణ పిల్లై కేరళ, అలాగే Danny Thomas Sebastian Andhra Pradesh and Jitendra Singh Uttar Pradesh, అలాగే ఐసీయూలో జాబరాల్ హాస్పిటల్లో ఫిలిప్పీన్ దేశానికి సంబంధించిన మైకేల్, అలాగే ఆల్ ఆదాన్ హాస్పిటల్లో డైజాన్ ఫిలిపినో దేశానికి సంబంధించిన వ్యక్తి ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నారని చెప్పి హాస్పిటల్ వారీగా చికిత్స పొందుతూ ఉన్న వారి సంఖ్య మనం చూసుకుంటే ఆల్ ఆదాన్ హాస్పిటల్ కె శ్రీను ఆంధ్రప్రదేశ్, ప్రవీణ్ రాజు మహారాష్ట్ర, సంతోష్ పాల్ మహారాష్ట్ర, శ్రీనివాసు మామిడిశెట్టి ఆంధ్రప్రదేశ్, అలాగే పారిసన్ రాబీ పీటర్ కర్ణాటక, సబీర్ అమీర్ కేరళ, అలాగే అలెక్స్ జోస్ కేరళ, అలాగే జోయల్ రేజీ కేరళ, రషీద్ ఖాన్ బీహార్, కొట్టే గంగయ్య పంజాబ్, థామస్ జోసెఫ్ కేరళ, ఆనంద్ విక్రమన్ కేరళ, అలాగే మైకేల్ డీజోన్ ఫిలిపినో, శివశంకర్ నేపాలీ, అలాగే జియో ఫిలిపినో, అలాగే లామా నేపాలీ, రెహమాన్ అహ్మద్ పాకిస్తాన్, అలాగే మహమ్మద్ అహ్మద్ మహమ్మద్ ఈజిప్టియన్, అలాగే ముబారక్ ఆల్ కబీర్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్న వారి వివరాలు అవినాష్ ఉత్తరప్రదేశ్, అలాగే తజాద్ వాలపల్లి కేరళ, రామకోటి సరిపల్లి ఆంధ్రప్రదేశ్, అనిల్ కుమార్ కేరళ, రోజాన్ కేరళ, ఫైసల్ మహమ్మద్ కేరళ, అలాగే గోపు కోమలన్ కేరళ, అలాగే ఆల్ జాబర్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్న వారి వివరాలు సురేష్ కుమార్ కేరళ, టానీ థామస్ సెబాస్టియన్ ఆంధ్రప్రదేశ్, అలాగే జితేంద్ర సింగ్ ఉత్తరప్రదేశ్, అలాగే ఆల్ జహరా హాస్పిటల్లో రేజీ ఐసాక్ కేరళ, అనిల్ కేరళ, అలాగే పర్వానియా హాస్పిటల్లో శరత్ అనే వ్యక్తి చికిత్స పొందుతూ ఉన్నారు. మొత్తం ముప్పై ఒక్క మంది చికిత్స పొందుతూ ఉంటే అందులో ఇరవై ఐదు మంది భారతీయులు ఉన్నారని చెప్పారు. అందులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా ముగ్గురు ఉన్నట్లయితే మనకు ఈ యొక్క వివరాల ద్వారా తెలుస్తూ ఉంది. వీళ్ళందరూ సంపూర్ణ ఆరోగ్యంతో కోలుకొని వాళ్ళ యొక్క కుటుంబాల దగ్గరికి చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.